Hello friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక కప్పు రవ్వ మరియు 2 ఎగ్స్ కాంబినేషన్లో బ్రేక్ఫాస్ట్ అయినా స్నాక్స్గా అయినా అదిరిపోయే ఒక మంచి రెసిపీని చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఎటువంటి పప్పులు పిండి నానబెట్టే పని లేకుండా ఇలా రవ్వతో ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ని ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు రెసిపీని స్టార్ట్ చేద్దాము. ముందుగా ఈ రెసిపీ చేసుకోవటానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. ఒక కప్పు నుంచి 1.5 కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోవచ్చు. ఇందులోకి 2 ఎగ్స్ని బ్రేక్ చేసుకోవాలి. ఇలా ఎగ్స్ని ఈ రవ్వలోకి బ్రేక్ చేసుకోండి. ఎగ్స్ ఇష్టం లేని వాళ్ళు పెరుగు వేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో ఇదే పద్ధతిలో మీరు ఎగ్స్ ప్లేస్లో పెరుగును కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఎగ్స్ ఇలా వేసుకున్న తర్వాత స్పూన్తో ఈ రవ్వ ఎగ్స్ బాగా మిక్స్ అయిపోయేటట్టుగా ఇలా మిక్స్ చేసుకోవాలి. చక్కగా ఇందులోకి బాగా కలిసిపోవాలండి. ఇలా ఒక 1 మినిట్ పాటు ఇలా మిక్స్ చేశారంటే చక్కగా కలిసిపోతుంది. మనకి కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా ఉంది కదా, మనం కొంచెం వాటర్ని వేసుకొని లూజ్ కన్సిస్టెన్సీ చేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోండి. ఇలా కొంచెం వాటర్ వేసుకుని ఈ విధంగా ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. దీనిపైన మూతను పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. 10 నిమిషాల తర్వాత చక్కగా సెట్ అయిపోయిందండి రవ్వ కూడా. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా చేశాక ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయలు అయితే 2, పెద్దదైతే 1 కట్ చేసి వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసుకోండి. పిల్లలు పచ్చిమిర్చి తినరు అనుకునేవారు చిన్న అల్లం ముక్కలు ఉన్నాయి కదా, అల్లం ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు పేస్ట్ చేసైనా వేసుకోవచ్చు. అలాగే కరివేపాకు ఇలా తుంచుకొని వేసుకోండి. ఇంకా కొత్తిమీర వేయాలనుకుంటే వేసుకోవచ్చు. అర స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. మీ టేస్ట్ సరిపడే సాల్ట్ తీసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోండి. ఇందులోకి ఎక్స్ట్రా మీరు ఏ కూరగాయలు కట్ చేసి వేసుకోవాలన్నా వేసుకోవచ్చు అనమాట. క్యారెట్ తురుము ఇలా ఏవైనా సరే తురుముకొని వేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. ఇలా అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం సోడాని యాడ్ చేసుకోండి. సోడా ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన గుంత పొంగనాల ప్యాన్ని పెట్టుకోండి. ఇందులోకి 1 డ్రాప్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేశాక ఈ గుంతల్లోకి స్పూన్తో నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలన్నమాట. నేను ఎంత వేస్తున్నానో ఇలా కనుక వేసారంటే రౌండ్గా వస్తాయన్నమాట ponganalu, చాలా బాగా వస్తాయి. అన్ని గుంతల్లోకి కూడా ఈ విధంగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ రవ్వ ఎగ్ ఈ రెండు మిశ్రమాన్ని ఇలా గుంతల్లోకి యాడ్ చేయండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్కి టర్న్ చేయండి. 1 నిమిషం 2 నిమిషాల పాటు అయ్యాక రెండో వైపుకి టర్న్ చేయాలి. చూసా, ప్యాన్కి అస్సలు అతుక్కోకుండా చాలా చక్కగా వస్తాయన్నమాట. ఇలా స్లోలీ యాడ్ చేయండి. పైనుంచి పిండి ఇంకా ఉడకదు కాబట్టి మీరు స్లోగా వేసుకోవాలన్నమాట. నేను కొంచెం వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి వీడియోని ఫాస్ట్ పెట్టాను అంతే. ఇలా అన్నీ కూడా రెండో వైపుకి టర్న్ చేసి మూత పెట్టేసుకుని ఇంకా 2-3 నిమిషాల పాటు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఫ్రై చేసుకోండి. ఇలా ఉడికించుకున్న వాటిని ఇప్పుడు రెండో వైపుకి ఇలా టర్న్ చేస్తే చక్కగా రెండు కూడా చూసారా చాలా రౌండ్గా అయిపోయాయి కదా, చాలా బాగా వచ్చాయి అన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవటమే. చాలా ఈజీ అండి. చాలా తక్కువ టైంలో ఎలాంటి పప్పులు పిండిలు నానబెట్టే పని లేకుండా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్లోకైనా స్నాక్స్లోకైనా చాలా చాలా బాగుంటుంది. మీరు ఈ పొంగనాల్ని ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారనమాట. ఎగ్స్ తినని పిల్లలకి ఈ విధంగా తయారు చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా వెంటనే మీ ఇంట్లో ఈ విధంగా ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thank you friends.